రీసెంట్ గా అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియాకు సంబంధించిన Boeing seven eight seven airliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే కూలిపోగా ఆ విమానంలో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై రెండు మందిలో ఎంతో మంది చనిపోగా వందల మంది గాయాల పాలై అహ్మదాబాద్ హాస్పిటల్లో కుప్పలు కుప్పలుగా చేరుతున్నారు. అయితే కొంతమంది ఈ ప్రమాదానికి పైలట్సే కారణమై ఉంటారని కూడా అంటున్నారు. దాంతో ఇప్పుడు ఆ పైలట్స్ గురించి అందరూ మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే అసలు ఈ విమానాన్ని నడిపిన పైలట్స్ ఎవరు? వాళ్ళు చేసిన చిన్న తప్పే ఇంత పెద్ద ప్రమాదానికి కారణమా? వీళ్లకు ఇంతకుముందు ఎన్నిసార్లు ఫ్లైట్ నడిపారు ఫ్లైట్ నడిపారు ప్రమాదం జరగబోతోందని ముందుగానే ఎందుకు సమాచారం ఇవ్వలేదు? ఈ ఇద్దరి వల్లే వందల మంది ప్రాణాలు కోల్పోయారా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉండగా ఆ విమానాన్ని captain Sumeet Sabharwal, first officer Clive కుండర్లు నడుపుతూ ఉన్నారు. వీరిలో captain Sumeet Sabharwal main pilot కాగా ఆయనకు ఎనిమిది వేల రెండు వందల గంటల ఫ్లయింగ్ అవర్స్ అనుభవంతో పాటు ఎల్టీసీ అనుభవం కూడా ఉంది. ఇక ఆయనతో పాటు ఉన్న క్లైవ్ కుండర్కి వెయ్యిన్ని వంద గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. ఇక ఈయనే ఆ విమానానికి ఫస్ట్ ఆఫీసర్. ఇక్కడ ఫస్ట్ ఆఫీసర్ అంటే జూనియర్ పైలట్ అని అర్థం. ఈ ఫస్ట్ ఆఫీసర్ కెప్టెన్తో పాటు ఉంటుంది. అన్నీ చూసుకుంటూ దాదాపు ఒక ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ వచ్చాక వాళ్ళు కూడా కెప్టెన్ స్థాయిలో ఫ్లైట్ ని నడపగలరు. ఇలా ఎంతో అనుభవం ఉన్న ఈ ఇద్దరు విమానాన్ని ఢిల్లీ నుండి అహ్మదాబాద్ కి తీసుకొచ్చి ఆ తర్వాత అట్నుంచి లండన్ గట్విక్ ఎయిర్పోర్ట్ కి స్టార్ట్ అయ్యారు. ఇక దాదాపు తొమ్మిది గంటలు ఉండే ఈ జర్నీ కోసం భారీగా ఫ్యూయల్ ట్యాంక్ ని సిద్ధం చేసుకోగా ఫ్లైట్ టేకాఫ్ అయిన రెండు మూడు నిమిషాల్లోనే విమానం ఏదో ఇబ్బంది ఉందని ఫ్లైట్ పైలట్స్ గమనించి దగ్గరలోని ఏటీసీకి మేడే సిగ్నల్ ని వాళ్ళు పంపించారు. కానీ అది వాళ్లకు రీచ్ అయ్యి వాళ్ళు రియాక్ట్ అయ్యే లోపే, అంటే విమానం గాల్లోకి ఎగిరిన ఐదు నిమిషాల్లోనే ఎనిమిది వందల అడుగుల ఎత్తు నుండి ఒక పెద్ద బిల్డింగ్ మీద పడి అందులో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్ వల్ల పెద్ద విస్ఫోటనం జరిగి పేలిపోయింది. దాంతో ఈ ప్రమాదంలో కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోగా ఈ పేలుడికి సంబంధించిన ఒక వీడియో ఒకటి ఆన్లైన్లో వైరల్గా మారింది. అయితే ఇంత దారుణమైన ఈ సంఘటన గురించి మోడీ గారు తెలుసుకుని హోంమంత్రి అమిత్ షాతో కలిసి ఆ ప్రాంతానికి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు.
ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ తొంభైకి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని, అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్ లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసింది. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్ లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్ని శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన seven eight seven eight Dreamliner విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏం ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానం. విమానంలో గుజరాత్ సీఎం కూడా. ఇది సాంకేతిక లోపమా లేక ఉగ్రవాదుల కుట్ర? ఎంతో మంది స్టూడెంట్స్ ఫ్యూచర్లో డాక్టర్స్ అవ్వాలని కష్టపడి మెడిసిన్ చదువుతూ మధ్యాహ్నం లంచ్ టైంకి హాస్టల్లో భోజనం చేస్తుండగా సడన్ గా ఒక పెద్ద విమానం వాళ్ళ బిల్డింగ్ మీద పడి ఆ పిల్లల కలల్ని, వాళ్ళ ప్రాణాల్ని తీసేసింది. అహ్మదాబాద్లో ఈ రోజు జరిగిన ఘోర విమాన ప్రమాదంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రెండు వందల నలభై రెండు మందితో లండన్ వెళ్తున్న ఈ విమాన ప్రమాదంలో వందల మంది ప్రాణాలు పోయాయని రిపోర్ట్స్ అందుతున్నాయి. అయితే ఇంత ఘోర ప్రమాదానికి కారణమేంటి? టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే విమానం ఎలా కూలిపోయింది? ప్రమాదం జరగక ముందు ఆఖరిగా పైలట్ ఏం చెప్పాడు? ఈ ప్రమాదంలో గుజరాత్ సీఎం కూడా చనిపోయాడా? విమానంలో బ్లాక్ బాక్స్ నుండి ఏం బయటపడింది? సాంకేతిక లోపమే ఈ ప్రమాదానికి కారణమా? పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఈ ఇన్సిడెంట్ కి నిజంగా లింక్ ఉందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా, ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే